హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగుల కోసం కొత్త స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది కదా. ఆ స్కీమ్ నేమ్ వచ్చేసి రాజీవ్ యువ వికాసం పథకం. సో ఈ స్కీమ్లో నిరుద్యోగులకు మూడు లక్షల వరకు ఆర్థిక సహాయం అయితే అందుతుంది. సో మరి ఇది దీనికి కావాల్సిన Documents ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, so complete process, last date ఎప్పుడుంది, so complete details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ ఫిఫ్త్ వరకు అయితే మనకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉందండి. జూన్ సెకండ్ నుంచి అయితే మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అయితే ఉంది కదా అండి. సో అప్పటి నుంచి అయితే మనకు లోన్స్ ప్రొవైడ్ చేయడం అనేది స్టార్ట్ అవుతుందండి. బట్ మనకు ఏప్రిల్ ఫోర్త్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఇంకో ఆప్షన్ అయితే ఉంది. సో ఈ స్కీమ్కి కావాల్సిన Documents అయితే చూసేద్దాము. సో మెయిన్గా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మన క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, మన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, మన ఫోటో, అంతేకాకుండా మన phone number and bank passbook ఏదైతే ఉంటుందో బ్యాంక్ అకౌంట్ నెంబర్, పాస్బుక్ అయితే కంపల్సరీగా ఉండాలండి. సో మనకు ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉంటారో సో వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది కాబట్టి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి మాత్రం ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఏజ్ చూసుకున్నట్లయితే మనకు ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోకుండా ఉంటే డెఫినెట్లీ అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ స్కీమ్ వల్ల మనకు త్రీ ల్యాక్స్ వరకు అయితే సహాయం అందుతుంది కాబట్టి సో చిన్న చిన్న బిజినెస్ చేసుకోవడానికి అయితే చాలా బెటర్గా ఉంటుంది. సో మంచి ఫ్యూచర్ ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఈ త్రీ ల్యాక్స్ కూడా మనకు కేటగిరీ వైజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎట్ ఏ టైం అయితే త్రీ ల్యాక్స్ ప్రొవైడ్ చేయరు. సో కేటగిరీ వైజ్ అయితే మనకు కొంచెం కొంచెంగా ఇన్స్టాల్మెంట్ లాగా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. సో ఏప్రిల్ ఫోర్త్ వరకు టైం ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం.